Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బ్యాంక్ లోన్ సౌకర్యంతో కేవలం 7 లక్షల రూపాయలకి 250 గజాల ల్యాండ్ సేల్కి వచ్చింది. దాంతోపాటుగా 150 గజాలు, అదేవిధంగా 183, 170 గజాలు, ఈ విధంగా మొత్తం 4 ప్రాపర్టీలు అయితే ఒకే చోట మనకి సేల్కి వచ్చాయండి. సో ఇవన్నీ కూడా చాలా మంచి ఆఫర్ సేల్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అనమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, ఫ్యూచర్లో గ్రోత్ ఉండాలి, మాకు అది అమ్ముకుంటే లాభం రావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీస్ మీకోసమేనండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే వెంచర్లో ప్లాట్స్ అనమాట. మొత్తం మనకి ఇందులో 3 ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ముందుగా మనం మాట్లాడుకునేది 150 గజాల ల్యాండ్ అండి. ఇది ప్లాట్ నెంబర్ 10, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీనికి ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా కూడా రోడ్డు వచ్చిందండి. రెండు వైపులా కూడా మనకి 30 అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. సో బిట్టు పరంగా స్క్వేర్ బిట్టు మనకి ఇది ఇప్పుడు 8,50,000 రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి వచ్చిందండి. కొలతల పరంగా కూడా చాలా చాలా బాగుంది. సో మనకి ఇది 40, 50 ఈ విధంగా మెజర్మెంట్స్ అయితే వస్తుందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. అదేవిధంగా ఇదే వెంచర్లో మనకి ఇంకొక 2 ప్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అవి మనం చూసుకుంటే కనుక బ్యాక్ సైడ్ వస్తున్నాయి. అంటే ఈ తుమ్మ చెట్లు ఏదైతే ఉన్నాయో వీటి బ్యాక్ సైడ్ వస్తుంది. అంటే ఇటు నుంచి చూపించడానికి దారి లేదు, దీని బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపిస్తామండి. ఏదైనా కానివ్వండి, అవి కూడా ఈ వెంచర్లోనే వస్తున్నాయి కాబట్టి అవి కూడా ప్లాట్ నెంబర్స్ మీకు చెప్తాం, మీరు చూడవచ్చు. ఈ ప్లాట్స్ అనేది మనకి మన గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం 17 కిలోమీటర్ల దూరంలో గుంటూరు ప్రత్తిపాడు రోడ్లో మనకి మన మెయిన్ రోడ్ నుంచి యనమదల బొర్రెవారిపాలెం విలేజ్లోకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఈ 3 ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మీకు చూసుకుంటే కనుక ఈ ఫినిషింగ్ లోపల ఈ తుమ్మ చెట్ల దగ్గర అయితే మనకి ఈ 2 ప్లాట్స్ అయితే ఉన్నాయండి. ఇందులో మనకి ఒకటి వచ్చి 173.5 గజాలండి, ప్లాట్ నెంబర్ 4. ఇది ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో వస్తుంది. 8,42,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. ఇందులోనే మనకి ఇంకొక ప్రాపర్టీ కూడా ఉంది. అది 189.5 గజాలండి. అది ప్లాట్ నెంబర్ 17. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్లోనే ఉంటుంది. ఇది 9,22,000 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. సో ఈ 4 ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా తీసుకోవచ్చండి. ఇంకొక ప్రాపర్టీ వచ్చి మీకు యనమదల విలేజ్లోనే ఉంటుంది, ఇళ్ల మధ్యలో వస్తుంది, రోడ్డు ఫేసింగ్లోనే ఉంటుంది. అది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఫినిషింగ్ లోపల ఇవి 2 ప్లాట్స్. ఇంతకుముందు మీకు చూపించిన గేట్ ఎంట్రన్స్లోంచి చూసుకుంటే కనుక అది మనకి రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఆ ప్లాట్ వచ్చేసరికి మనకి ఒక ప్లాటు, అది 150 గజాల ప్లాటు. మొత్తం 3 ప్లాట్స్ ఈ వెంచర్లో ఉన్నాయి. యనమదల విలేజ్లో ఒక ప్లాట్ ఉంది, అది కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. అది 271 గజాల ల్యాండ్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ సిమెంట్ రోడ్డు ఫేసింగ్లో వస్తుందండి. ఇళ్ల మధ్యలో ఉంటుంది కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. ఇది ఇప్పుడు మనకి 7 లక్షల రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ 4 ప్లాట్స్లో ఇదే బెస్ట్ అండి అన్నింటిలోనూ, ఎందుకంటే ఇళ్ల మధ్యలో ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. ఇదైతే కనుక నాన్ లేఅవుటే, కానీ దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం ఉందండి. గజం మనకి కేవలం 2,600 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. ఇంతకుముందు మీరు చూసిన ప్లాట్స్ కూడా సుమారుగా ఒక 3,000, 3,500 మధ్యలోనే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా లేఅవుట్ ల్యాండ్స్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ సౌకర్యం ఉంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. గుంటూరు సిటీకి నియర్ బై ప్లేస్లో ఉంటుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. గుంటూరు సిటీకి 17 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు ప్రత్తిపాడు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే యనమదల దగ్గర బొర్లవారిపాలెం విలేజ్ అనమాట. సో నచ్చితే కనుక కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.